నేను మొన్న ఫేస్బుక్లో, వాట్సాప్ గ్రూపుల్లో అనౌన్స్ చేసిన ప్రకారం ఈరోజు నవంబర్ 15 మధ్యాహ్నం 1:15 మునుగోడుల నుంచి మీతో మాట్లాడుతున్నాను. 59 మంది వీసాలు కావాలి అన్నవారు మీరు రండి అంటే కేవలం ఇద్దరే వచ్చారు. నేను నిన్నటి నుంచి మీ కొరకు హైదరాబాద్ నుంచి మునుగోడు వస్తాను. మీరు మునుగోడులో ఉన్నవారు రాకపోవడం చాలా విచిత్రం. సెప్టెంబర్ 25ని డ్రా తీసినప్పుడు కూడా 26 ఉదయం 11 గంటలకు హైదరాబాద్ రండి అంటే 5-6 మందే వచ్చారు. సెకండ్ టైం మీరు రండి అంటే ఎలక్షన్ టైం అని రాలేదు. ఇది థర్డ్ టైం. దయచేసి నన్ను బ్లేమ్ చేయకండి, ఇదే మీకు రుజువు. ఈరోజు మన యాక్టర్ కృష్ణ గారు చనిపోయారు. మేము మరల ఇప్పుడు హైదరాబాద్ వెళ్తున్నాం. చాలా విచారం ఏంటంటే, వీసా నేను ఒక గిఫ్ట్గా పాస్పోర్ట్ చేయిస్తాను, వీసా లెటర్ ఇస్తాను అంటే మీరు రాలేదు అంటే ఇంత లేజీ పీపుల్ ఎవరైనా ఉంటారా ప్రపంచంలోనే? అసలు మీకు పాస్పోర్ట్ వీసా విలువ తెలుసా? ఇది రికార్డెడ్గా ఫేస్బుక్ మేము అందరం ఎందుకు చేస్తున్నాం అంటే, కేవలం 59లో ఇద్దరు వచ్చారు, వాళ్ళు కూడా ఉంటానని చెప్పి వెళ్ళిపోయి మేము 1 గంటకు వస్తానని ఇప్పుడు వరకు ఇంక రాలా, మేము వెళ్తున్నాం. Thank you very much. ఇది షేర్ చేయి. ఫేస్బుక్ చేశాను 1:15కి. ఎందుకైనా మంచిది 1కి వస్తానన్నారని 1:30 వరకు వెయిట్ చేశాను నవంబర్ 15. ఇప్పుడు సతీష్ కుమార్, విజయ్ ప్రకాష్ మాత్రమే వచ్చారు. సతీష్ కుమార్ మార్నింగ్ 10కి వచ్చాడు, అప్పటికి మేము వెయిట్ చేసాం. ఇప్పుడు 1:30 అయింది కదా సతీష్ కుమార్. ఎవరైనా వచ్చారా? ఎవరైనా వచ్చారా?
రాలేదు సార్. 10:30కి వచ్చినా అప్పుడు ఎవరు రాలే, ఇప్పుడు ఎవరు రాలేదు.
ఇద్దరు, వీళ్ళిద్దరు 10కి వీళ్ళిద్దరు వచ్చారు, 10:30కి.
సరే.
ఇప్పుడు వరకు వెయిట్ చేశాను. అరే వీసా ఫ్రీగా ఇస్తాము, లెటరు పాస్పోర్ట్ చేయిస్తాము అని 59 మంది. ఇది మూడోసారి పిలుపు. సెప్టెంబర్ 25ని పిలిచాను, 26ని రండి అని 5-6 వచ్చారు. ఎలక్షన్ టైంకి వచ్చినప్పుడు పిలిచాను, ఎవరూ రాలేదు. ఒక్క సతీష్ కుమార్ ఆ రోజు రోడ్డు మీద కూడా మనం కలిసాం అంతే కదా. నిన్ను మొన్న వచ్చినప్పుడు కూడా గుర్తించాను. ఇట్లా అయితే ఎలాగా? ఎవరిని బ్లేమ్ చేస్తారు? అసలు మీకు వీసా విలువ తెలుసా? ఓ స్పాన్సర్షిప్ లెటర్ విలువ తెలుసా? చాలా బాధతో హైదరాబాద్ నుంచి వచ్చాను. నవంబర్ 15 1:30 అయింది PM. ఇప్పుడు మళ్ళీ తిరిగి వెళ్తున్నాను. Don't blame me in the future.
Hi friends, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.